సో సెక్షువల్ ప్రాబ్లమ్స్ అనేది మనకు కామన్గా మనకి మగవాళ్ళు ఆడవాళ్ళు తరచూ చూస్తూ ఉంటాం. ఎస్పెషల్లీ మెన్లో testosterone లెవెల్స్ తక్కువ ఉండటం వల్ల సెక్షువల్ ప్రాబ్లమ్స్ అంటే erectile dysfunction, లా లాస్ ఆఫ్ libido అంటే సెక్స్ పరంగా ఇంట్రెస్ట్ లేకపోవడం లాంటి సమస్యలు తరచూ చూస్తూ ఉంటాం. కానీ హార్మోన్ కారణాలు అనేది ఈ సెక్షువల్ ప్రాబ్లమ్స్కు సెక్షువల్ ప్రాబ్లమ్స్కి హార్మోన్ ప్రాబ్లమ్స్ అనేది కొంత శాతం మాత్రమే. అనేక సార్లు మనకి వేరే ఒక సమస్యల వల్ల అంటే ఒబిసిటీ అంటే అత్యధికంగా బరువు ఉండటం, smoking and drinking habits, uncontrolled diabetes, uncontrolled blood pressure మరియు cholesterol levels, psychosocial problems or psychological problems, stress, వీటి ద్వారా కూడా మనకి చాలామందికి మగవాళ్ళలో సెక్షువల్ ప్రాబ్లమ్స్ తరచూ ఏర్పడుతూ ఉంటాయి. కానీ హార్మోన్ యొక్క కారణాల గురించి చెప్పుకోవాలనుకుంటే ఎవరెవరికి పిట్యూటరీ లేదా టెస్టిస్ లెవెల్లో ప్రాబ్లమ్స్ ఉంటే వాళ్ళకి testosterone లెవెల్స్ తక్కువ అవటం వల్ల సెక్షువల్ ప్రాబ్లమ్స్ అనేది తరచూ చూస్తూ ఉంటాం. అదేవిధంగా మనం ఇంతకుముందు డిస్కస్ చేసినట్టు ఎవరెవరికి మగవాళ్ళలో ప్రొలాక్టిన్ లెవెల్స్ ఎక్కువగా ఉంటాయో దానివల్ల ఎఫ్ఎస్హెచ్ మరియు ఎల్హెచ్ లెవెల్స్ అనేది తగ్గి ఇండైరెక్ట్గా దాని యొక్క ప్రభావం వల్ల testosterone లెవెల్స్ తగ్గి సెక్షువల్ ప్రాబ్లమ్స్ కూడా ఉండే అవకాశాలు ఉంటాయి. సో మనం సమరైజ్ చేయాలంటే సెక్షువల్ ప్రాబ్లమ్స్కి అనేక కారణాలు ఉంటాయి. అందులో hormone imbalance అనేది ఒక కారణం అయితే ఎక్కువ శాతం మందికి psychosocial stress, obesity, uncontrolled diabetes, smoking, alcoholism లాంటి కారణాల వల్లే ఎక్కువ శాతం మందికి మన సెక్షువల్ ప్రాబ్లమ్స్ చూస్తూ ఉంటాం. అదేవిధంగా ఆడవాళ్ళల్లో హార్మోన్ ప్రాబ్లమ్స్ అంటే ముఖ్యంగా ఓవరీస్ నుంచి ఎగ్ అనేది రిలీజ్ అవ్వటం లాంటి సమస్యలు ఉన్న వాళ్ళు ఉన్నప్పుడు ఎస్పెషల్లీ పీసీఓడి అని చెప్పుకోవాలి. వాళ్ళల్లో కూడా ఇన్ఫర్టిలిటీ వంటి సమస్యలు కూడా తరచూ చూస్తూ ఉంటాం. దీనికి అత్యధికంగా ముఖ్యమైన కారణం ఏంటంటే పీసీఓడి అని చెప్పుకోవాలి. పీసీఓడిలో ఉన్న ఆడవాళ్ళకి ఓవరీస్ నుంచి ప్రతి నెల ఎగ్ అనేది రిలీజ్ అవ్వకపోవటం వల్ల వాళ్ళకి నెలసరి సమస్యలు, అదేవిధంగా అన్వాంటెడ్ హెయిర్ గ్రోత్ అంటే ఫేస్ మీద, ఛాతి మీద, చేతుల మీద లేకపోతే కాళ్ళ మీద హెయిర్ ఎక్కువ ఉండటం, అదేవిధంగా ఇన్ఫర్టిలిటీ సమస్యలతో బాధపడటం అనేది మనం తరచూ చూస్తూ ఉంటాం. అదేవిధంగా మనకు పిట్యూటరీ యొక్క సమస్యల వల్ల ఎఫ్ఎస్హెచ్, ఎల్హెచ్ లెవెల్స్ తగ్గినా కూడా ఆడవాళ్ళలో ఈ ఇన్ఫర్టిలిటీ ఇష్యూస్ తరచూ వస్తూ ఉంటాయి. అదేవిధంగా కొన్నిసార్లు ఓవరీ లెవెల్లో కూడా ఓవరీస్కి ఎలాంటి డ్యామేజ్ జరిగిన, రేడియేషన్ ఎక్స్పోజర్ ఉన్న, కొన్ని కీమోథెరపీ మందుల వల్ల, కొన్ని వైరల్ ఇన్ఫెక్షన్స్ వల్ల కూడా, అదే అదేవిధంగా కొన్ని క్రోమోజోమల్ అబ్నార్మాలిటీస్ వల్ల కూడా ఓవరీస్ ఎఫెక్ట్ అయ్యి ఈ ఫీమేల్ సెక్స్ హార్మోన్ estrogen తక్కువ ఉండటం వల్ల ఆడవాళ్ళలో కూడా కొన్ని సెక్షువల్ డెవలప్మెంట్ మరియు నెలసరి సంబంధించి ఇబ్బందులు, ఫర్టిలిటీ సంబంధించి ఇబ్బందులు తరచూ చూస్తూ ఉంటాం.